రామాపురం అనే ఊరిలో ఒక తండ్రి కుమారులు ఉండేవారు. ఒకానొక రోజు తన కుమారుడికి రంగయ్య దగ్గరికి వెళ్ళి ఒక బ్యాగ్ తీసుకురావాలని సూచిస్తాడు. అతను పక్క ఊరిలో ఉంటాడు. నాన్న చెప్పిన మాట కాదనలేక పిల్లవాడు పయనమై వెళుతూ ఉంటాడు. మార్గ మధ్యంలో అడవిలో గుండా వెళ్ళాల్సి వస్తుంది. అయినా సరే వెళ్తాడు. వెళ్ళి అతన్ని కలిసి ఆ బ్యాగుని తీసుకుంటాడు. అప్పుడు అతను అడవి గుండా వెళ్ళేటప్పుడు జాగ్రత్త నాన్న అని చెప్పి అతనికి కొన్ని సలహాలు ఇస్తాడు. ఆ బాలుడు పయనమై వస్తుండగా అడవిలో ఒక అతను అనుమానాస్పదంగా కలిసి అతనితో మాట్లాడతాడు. ఆ పిల్లవాడికి అనుమానం వచ్చి దొంగ అని గ్రహించి ఒక ఉపాయం ఆలోచిస్తాడు. అతని దగ్గర ఉన్న బ్యాగ్ పొదల్లో వేసి ఆ నదిలో పడిపోయిందని చెప్పి అతనికి చెప్దామని అనుకొని అతని దగ్గరికి వెళ్ళి ఇలా నదిలో బ్యాగ్ పడిపోయిందని చెప్పి అతనితో చెప్తాడు. అప్పుడు అతను ఎలాగైనా ఆ బ్యాగ్ తీసుకోవాలని చెప్పి నదిలోకి దూకి వెతుకుతూ ఉంటాడు. ఒకానొక సమయంలో ఆ పిల్లవాడు చాలా తెలివిగా ఆ పొదల్లో ఉన్న బ్యాగ్ తీసుకొని ఇంటికి పయనమై బయలుదేరుతాడు. అడవిలో జరిగిన విషయాలన్నీ వాళ్ళ నాన్నగారికి చెప్పగా వాళ్ళ నాన్నగారు పిల్లవాడు సామర్థ్యాన్ని చూసి చాలా తెలివిగా ప్రవర్తించని చెప్పి సంతోషిస్తాడు.